ప్రపంచ కమ్యూనికేషన్ టెక్నాలజీలో చూడండి, ఒక కొత్త శకం మొదలవబోతోంది. మరి ఈసారి ఆ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ముందుండాలని ఇండియా ఒక భారీ ప్రణాళికతో ముందుకొచ్చింది. ఇది జస్ట్ ఫైవ్ జీ నుంచి సిక్స్ జీకి అప్గ్రేడ్ అవడం మాత్రమే కాదు, దానికంటే చాలా చాలా పెద్ద విషయం. అసలు ఈ ప్రాజెక్ట్ ఎంత పెద్దదో, దీని సామర్థ్యమేంటో అర్థం చేసుకోవాలంటే భారత ప్రభుత్వం వాడిన ఈ ఒక్క మాట చాలు, ఒక నాగరికత స్థాయి అవకాశం. అంటే ఆలోచించండి, ఇది కేవలం ఒక టెక్నాలజీలో మార్పు కాదు, మన జీవన విధానాన్ని, మన నాగరికతనే మార్చేగల ఒక గొప్ప అవకాశం అన్నమాట. సరే, ఇంతకీ భారతదేశం కంటున్న ఈ సిక్స్ జీ కల అసలు ఏంటి? దీని వెనుక ఉన్న అసలు లక్ష్యమేమై ఉంటుంది? కేవలం ఫాస్ట్ ఇంటర్నెట్ కోసమేనా, లేకపోతే ప్రపంచ వేదిక మీద ఇండియా ఒక కొత్త రోల్ ప్లే చేయాలనుకుంటోందా? రండి, ఈ లక్ష్యాలేంటో ఇప్పుడు కాస్త లోతుగా చూద్దాం.
ఓకే, ముందుగా ఆ గొప్ప దార్శనికత ఏంటో చూద్దాం. అసలు ఈ భారత్ సిక్స్ జీ విజన్ వెనక ఉన్న ఆశయమేంటి?
సో భారత్ సిక్స్ జీ విజన్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక జాతీయ మిషన్. మన దగ్గర ఆల్రెడీ ఉన్న బలమైన ఫైవ్ జీ ఫౌండేషన్ మీద రెండు వేల ముప్పై కల్లా సిక్స్ జీ టెక్నాలజీలో ఇండియాను ఒక గ్లోబల్ లీడర్గా నిలబెట్టాలన్నదే దీని లక్ష్యం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రారంభించిన ఈ కార్యక్రమం కేవలం మన దేశంలో స్పీడ్ పెంచడానికి కాదు, మొత్తం టెక్నాలజీ ప్రపంచ పటంలోనే ఇండియా స్థానాన్ని మార్చేయాలనే ఒక పెద్ద వ్యూహం ఇది.
అయితే ఈ మొత్తం విజన్కి మూడు ముఖ్యమైన సూత్రాలున్నాయి. అవే దీనికి పునాది. మొదటిది అందుబాటు ధర. అంటే టెక్నాలజీ అనేది కేవలం కొద్దిమందికి మాత్రమే పరిమితం కాకూడదు. రెండోది సుస్థిరత. అంటే పర్యావరణానికి ఎలాంటి హాని జరగకూడదు. ఇక మూడోది సర్వవ్యాప్తి. అంటే దేశంలో ప్రతి ఒక్కరికి, ప్రతి మూలకు ఇది చేరాలి. ఈ మూడు సూత్రాల మీదే మొత్తం ప్లాన్ ఆధారపడి ఉంది. సరే, విజన్ అయితే చాలా బాగుంది. కానీ దాన్ని నిజం చెయ్యాలంటే ఒక పక్కా బ్లూప్రింట్ కావాలి కదా. మరి ఆ సిక్స్ జీ బ్లూప్రింట్ ఎలా ఉందో ఇప్పుడొకసారి చూద్దాం.
ఈ ప్రయాణాన్ని చూస్తే వీళ్ళు రెండు క్లియర్ ఫేజెస్గా విభజించారు. మొదటి ఫేజ్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు మొత్తం ఫౌండేషన్ మీద దృష్టి పెడతారు. రీసెర్చ్, కొత్త ఆవిష్కరణలు, వీటన్నింటికీ పునాది వేస్తారన్నమాట. ఇక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ థర్టీ మధ్యలో ఉండే రెండో ఫేజ్లో ఆ టెక్నాలజీని మార్కెట్లోకి తీసుకొచ్చి దేశవ్యాప్తంగా అందరికీ అందుబాటులోకి తెస్తారు. అంటే తొందరపడకుండా చాలా ప్లాన్డ్గా ముందుకెళ్తున్నారని మనకు అర్థమవుతోంది.
ఇక్కడ ఇండియా లక్ష్యం చాలా క్లియర్. సిక్స్ జీ టెక్నాలజీని కేవలం వాడుకోవడమే కాదు, దాన్ని తయారు చేసే ఒక శక్తిగా ఎదగాలి. అందుకోసం దేశంలోనే ఒక బలమైన వ్యవస్థను నిర్మిస్తున్నారు. దీనికోసం భారత్ సిక్స్ జీ అలయన్స్ అంటే బీ సిక్స్ జీఏ ను ఏర్పాటు చేశారు. ఆవిష్కరణల కోసం వందకు పైగా రీసెర్చ్ ప్రాజెక్టులకు ఫండింగ్ ఇస్తున్నారు. అన్నింటికంటే ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా రాబోయే సిక్స్ జీ పేటెంట్లలో కనీసం పది శాతం మనవే అయ్యుండాలనే పెద్ద లక్ష్యం పెట్టుకున్నారు.
ఓకే, ఇంత ప్లానింగ్, ఇంత పెద్ద వ్యవస్థ, ఇదంతా ఎందుకు? అసలు సిక్స్ జీ మనకు ఏమివ్వబోతోంది? దానివల్ల ఏం సాధ్యమవుతోంది? రండి, ఆ భవిష్యత్తు ఎలా ఉంటుందో చూద్దాం.
ఫైవ్ జీకి సిక్స్ జీకి మధ్య తేడాను చూస్తే, ఇది మామూలు అప్గ్రేడ్ కాదు, ఒక భారీ జంప్. ఫైవ్ జీ స్పీడ్ సెకనుకి టెన్ గిగాబిట్స్ అయితే, సిక్స్ జీ ఏకంగా ఒక టెరాబిట్ వరకు వెళ్తుంది. ఇక లేటెన్సీ అంటే రెస్పాన్స్ టైం చూడండి. ఫైవ్ జీలో ఒక మిల్లీ సెకండ్ ఉంటే, సిక్స్ జీలో అది ఒక మైక్రో సెకండ్. అంటే ఫైవ్ జీలో ఒక పని కొన్ని సెకండ్లో జరిగితే, సిక్స్ జీలో అది కనురెప్ప మూసి తెరిచేలోపే జరిగిపోతుంది. ఈ తేడానే మన డిజిటల్ వరల్డ్ని కంప్లీట్గా మార్చేయబోతుంది.
సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే వంద రెట్లు వేగం. ఒక్కసారి ఆలోచించండి, ఫైవ్ జీ కంటే నూరింతలు వేగం. ప్రస్తుతం మనం డేటాని వాడే విధానమే ఇది పూర్తిగా మార్చేయగలదు. ఇదొక సాధారణ అప్డేట్ కాదు, ఒక విప్లవం లాంటిది.
ఈ టెక్నాలజీతో ఏం చేయబోతున్నారనేది ఇంకా ఆసక్తికరమైన విషయం. రీసెర్చ్ దేనిమీద ఫోకస్ చేస్తుందంటే టెరాహర్ట్జ్ కమ్యూనికేషన్, హోలోగ్రాఫిక్ కమ్యూనికేషన్, అంటే మనం సినిమాలో చూసే హోలోగ్రామ్స్ అన్నమాట. అలాగే టాక్టైల్ ఇంటర్నెట్, బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్లు, కనెక్టెడ్ ఇంటెలిజెన్స్ కోసం ఏఐ. ఇవన్నీ వింటుంటే సైన్స్ ఫిక్షన్ సినిమాలా అనిపిస్తోంది కదా. ఒకప్పుడు మనం ఊహించుకున్నవన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి.
హోలోగ్రామ్స్, బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్లు, వినడానికి భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంది. కానీ ఈ గొప్ప ఆశయానికి ప్రస్తుతం క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవానికి మధ్య గ్యాప్ ఎంత? అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటి? ఇప్పుడు చూద్దాం.
ఇంత పెద్ద లక్ష్యాలు పెట్టుకోవడం సరే, కానీ అవి సాధ్యమేనా అనే ప్రశ్నొస్తుంది కదా. దానికి సమాధానం మన కళ్లముందే ఉంది. ఒకప్పుడు మనం మొబైల్ ఫోన్లను దిగుమతి చేసుకునేవాళ్లం. కాని ఇవాళ ఏకంగా లక్షా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల విలువైన మొబైల్ ఫోన్లను ప్రపంచానికి ఎగుమతి చేసే స్థాయికి ఎదిగాం. సో ఈ విజయం చూస్తే ఆరు జీ కలను కూడా నిజం చేయగలమనే ఒక నమ్మకం వస్తోంది.
ఇది కేవలం భవిష్యత్తులో చేద్దాం అనుకుంటున్న పనేం కాదు, ఆల్రెడీ పని మొదలైపోయింది. సిక్స్ జీ టెక్నాలజీకి అత్యంత కీలకమైనవి పేటెంట్లు. ఆ పేటెంట్లు ఫైల్ చేయడంలో ఇండియా ఇప్పటికే ప్రపంచంలోనే టాప్ సిక్స్ దేశాల్లో ఒకటిగా ఉంది. అంటే ఈ కొత్త టెక్నాలజీని నిర్మించడంలో మన దేశం ఇప్పటికే ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తోందన్నమాట.
అయితే ఇక్కడే మనం నాణేనికి రెండో వైపు కూడా చూడాలి. ఒకవైపు సిక్స్ జీ భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటున్నాం, కాని మరోవైపు ఈ రోజుకి కూడా దేశంలో సుమారు నలభై ఐదు వేల గ్రామాలకు కనీసం ఫోర్ జీ కనెక్టివిటీ కూడా లేదు. ఈ గ్యాప్ని పూడ్చడమే ఇప్పుడు మన ముందున్న అతిపెద్ద సవాలు. డిజిటల్ ఇండియా ప్రయాణాన్ని ఒకసారి చూస్తే మనకు రెండు రకాల విషయాలు కనిపిస్తాయి. విజయాలు ఉన్నాయి, ఇంకా పూర్తి కాని లక్ష్యాలు ఉన్నాయి. ఒకవైపు చూస్తే ఫైవ్ జీ నెట్వర్క్ చాలా వేగంగా విస్తరిస్తుంది. భారత్నెట్ ప్రాజెక్ట్ అయితే ప్రపంచంలోనే అతిపెద్ద గ్రామీణ బ్రాడ్బ్యాండ్ కార్యక్రమంగా నిలిచింది. కాని మరోవైపు పబ్లిక్ వైఫై హాట్స్పాట్ల లాంటి కొన్ని లక్ష్యాలు అనుకున్నంతగా ముందుకు వెళ్ళలేదు. సో ఇదొక మిక్స్డ్ పిక్చర్ అన్నమాట.
కాబట్టి చివరిగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే. ఒకవైపు అంత గొప్ప ఆశయం, మరోవైపు ప్రస్తుతమున్న వాస్తవ సవాళ్లు. మరి ఈ రెండింటి మధ్య ఉన్న ఈ గ్యాప్ని ఇండియా ఎలా భర్తీ చేస్తుంది? భారతదేశపు డిజిటల్ భవిష్యత్తు దాని వర్తమానాన్ని దాటి ముందుకు వెళ్లగలదా?